నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మనం బోరు వసతి దగ్గర ఒక 2 ఎకరాలు మే 15వ తారీఖున పత్తి నాటడం అయితే జరిగింది. సాంకేత్ దాంతోపాటు ప్లాటినం అనే విత్తనం నాటడం జరిగింది. దాని గురించి వీడియో కూడా మీకు పెట్టాను, మీకు కూడా తెలుసు అది. కాబట్టి ఇది మనకు ఇప్పుడు మనం వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే కనుక జూన్ 10వ తారీఖు నేను వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. అయితే మనకు కరెక్ట్గా అప్పటికి ఇప్పటికి చూసుకుంటే కనుక మన పత్తి ఇప్పుడు 25 రోజుల దశ అయితే కావస్తా ఉంది. కాబట్టి దీంట్లో మనం ఇప్పుడు మొదటి స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. రీసెంట్గా మనకు నిన్ననే వర్షం కూడా బాగా పడింది అనమాట. బాగా పదునుంది కాబట్టి ఇదే పదునులో నేను మొదటి స్ప్రే అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు చూసుకుంటే కనుక ఆ మొదటి స్ప్రే ఏది చేస్తానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా చాలామంది రైతులు మనకు ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎన్ని రోజుల తర్వాత స్ప్రే చేసుకోవాలి, మొదటి దఫా ఎరువులు పెట్టాలని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నారు. కాబట్టి ముందుగా వేసుకున్న రైతులకి ఈ విషయం అనేది ఈ సమాచారం అనేది పూర్తిగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరి దాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని 1% లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి అనమాట. అదేవిధంగా చాలా చోట్ల మనకు తెలంగాణ ఏరియా సైడ్ అయితే కనుక ఇంకా ఇప్పుడు చాలామంది నాటుతున్నారు పత్తులు చూసుకుంటే కనుక. మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ నాటడం అయితే అయిపోయింది. ఈ వర్షాధారంగా అయినా సరే చాలా వరకు మన పత్తి ప్లాంటేషన్ చేయడం అయితే అయిపోయింది అనమాట. అయితే విత్తనం అయితే మనకు కరెక్ట్ మంచి టైంలోనే విత్తనం మనకు ప్లాంటేషన్ అంటే పత్తి అనేది మనకు నాటడం అయితే జరిగిందనమాట. ముందస్తు వర్షాలు చాలా బాగా కురిశాయి. ఈ టైంలో మనకు విత్తనం పడితే కనుక మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం అయితే ఉంటాయి. చాలా వరకు గులాబీ రంగు పురుగు సమస్య కూడా తగ్గడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మంచి టైంలోనే మనకు విత్తనం పడింది కాబట్టి మనం దానికి తగ్గట్టుగా కరెక్ట్గా మేనేజ్మెంట్ యాజమాన్య పద్ధతులు కనుక చేసుకుంటూ వెళ్తే కనుక మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని కరెక్ట్గా ఇదే విధంగా నేను చెప్పిన విధంగా మందులు స్ప్రే చేసుకుంటూ ఫాలో అవుకుంటారండి. ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే గత సంవత్సరం ఒక 2 సంవత్సరాల నుంచి మనకు ఫాలో అయ్యే రైతులకి తెలుసు మనం ఏ విధంగా మందులు స్ప్రే చేస్తాము, ఎంత కాస్ట్లో చెప్తాము, ఎంత దిగుబడి తీసుకుంటాం మనం చెప్పిన మందులు స్ప్రే చేయడం వల్ల అని చెప్పేసి కూడా చాలామంది రైతులకి తెలుసు అనమాట. కొత్తగా చూస్తే రైతులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించాలా అని చెప్పేసి అనుకుంటే కనుక మన ఛానల్ని మన వీడియోలో మనం చెప్పే స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటూ వస్తే కనుక ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా నన్ను నమ్మిన రైతులకు మాత్రం ఖచ్చితంగా ఎక్కడ కూడా 1% కూడా నష్టం రాకుండా చూసుకునే బాధ్యత అయితే నా మీద ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వాతావరణం ఏదైనా ఒడిదుడుకులు ఉంటే తప్ప అంతకు మినహాయించి వాతావరణం కనుక గట్టిగా అనుకూలిస్తే మంచిగా ఖచ్చితంగా తక్కువ స్ప్రేయింగ్స్తోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పత్తిలో మ్యాక్సిమం 5 నుంచి 6 స్ప్రేలు అయితే ఉంటాయండి. అంతకు మించి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. గట్టిగా మంచి స్ప్రేలు 5 నుంచి 6 స్ప్రేలు ఉంటాయి. అవి స్ప్రే చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అన్నీ కూడా మనం కలిపి కూడా మ్యాక్సిమం 5,000 లోపు అయిపోతాయి అనమాట. మనకు 5,000 ఎక్కువ కూడా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. 5,000 లోపే మనకు స్ప్రేయింగ్స్ అయితే అయిపోతాయి అనమాట. ఎరువులు కూడా పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 2 సార్లు ఎరువులు పెట్టుకుంటే చాలా సరిపోతాయి. దాని గురించి కూడా వీడియో తీస్తాను, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడు అర్థమవుతుంది. ఒకే వీడియోలో అన్ని చెప్పడం వల్ల వీడియో అనేది లెంత్ అవుతుంది, మీకు కూడా కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాబట్టి దాని గురించి ఎరువుల గురించి ప్రత్యేకించి ఒక వీడియో కూడా మీకు తీస్తాను అనమాట. అయితే ఇప్పుడు మనం పత్తి ఇది 25 రోజుల దశ అయితే కావస్తుంది. మనం కరెక్ట్గా దీంట్లో 15 రోజుల దశ అప్పుడు అంటే మే 15వ తారీఖున ప్లాంటేషన్ చేసాము. మే 30వ తారీఖు మనం దీంట్లో గడ్డి మందులు స్ప్రే చేయడం అయితే జరిగింది. మనకు హిట్వీడ్ టెక్నికల్, దాంతోపాటు టార్గా సూపర్ టెక్నికల్ రెండు రకాల కాంబినేషన్లో మనం గడ్డి మందులు స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. అవి స్ప్రే చేసిన తర్వాత 5-6 రోజుల తర్వాత మనకు పూర్తిగా కలుపు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత మనము అరకలు తోలించి దాని ద్వారా ఇంకా మనకి ఎక్కడైనా గడ్డి ఉంటే కనుక పూర్తిగా మనం కూలీలతో తీయించడం అయితే జరిగిందంటే ఎక్కడైనా పెద్దగా ఉన్న గడ్డి అనమాట. కాబట్టి ఆ విధంగా కూడా మీరు గడ్డి మందులు ఈ పత్తి నాటిన 15 రోజుల తర్వాత గడ్డి మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. మీరు హిట్వీడ్ ఎజిల్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే హిట్వీడ్ టార్గా సూపర్ టెక్నికల్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నా కూడా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక రకమైన కాంబినేషన్ని ఖచ్చితంగా మీకు గడ్డి ఎక్కువ ఉంది, కూలీలు మనకి ఎక్కువ పడతాయని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. పంటకి ఏమైనా డ్యామేజ్ అవుతుందన్నా అని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు. పంటకు ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదన్నమాట. ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. నేను స్ప్రే చేశాను కూడా, అది బాగుంది, ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. కొద్ది రోజులు మనకి మొక్కని ఎదుగుదల లోపిస్తుంది, ఆటోమేటిక్గా తర్వాత మళ్ళీ రికవర్ అవుతుంది, ఎలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. గడ్డి మందులు ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. గడ్డి మందుల గురించి కావాలంటే మనం వీడియో కూడా తీసాం, దానికి ఆ వీడియో చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది అనమాట. అయితే మనం ఇప్పుడు మేజర్గా పత్తిలో చూసుకుంటే కనుక మొదటి దశలో మనము 20 రోజుల తర్వాత మనం మొదటి స్ప్రే చేయాల్సి అయితే ఉంటుంది. మొదటి దఫా ఎరువులైనా సరే 20 రోజుల తర్వాత వేసుకుంటేనే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మొక్క 20 రోజుల దశ దాటిన తర్వాత మాత్రమే మనకు వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి మనం వేసిన ఎరువులైనా సరే, మనం స్ప్రే చేసిన మందులైనా సరే తొందరగా మొక్క తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎప్పుడైనా సరే పత్తి నాటిన 20 రోజుల తర్వాత మాత్రమే మొదటి దఫా స్ప్రే అయినా సరే, మొదటి దఫా ఎరువులైనా సరే వేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అయితే మొదటి స్ప్రే మనకి ఎక్కువ శాతం ఇప్పుడు వచ్చేది మేజర్గా పత్తిలో చూసుకుంటే కనుక పేను బంక్ ఒకటి చాలా విపరీతంగా వస్తూ ఉంటుంది, అపిడ్స్ అంటారు. అదేవిధంగా మనకు గ్రీన్ ఫ్లై అంటే మనకు ఈ జాసిడ్స్ అంటారు, ఇది మనకు పచ్చదోమ అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. ఈ విధమైన ఈ రెండు రకాల సమస్యలు ఎక్కువ శాతం ఇప్పుడు వస్తూ ఉంటాయి. కాబట్టి సన్నపురుగు కూడా అటాకింగ్ అయితే అవుతూ ఉందన్నమాట. ఈ సమస్యలు ఎక్కువ మేజర్గా ఇప్పుడు మనకు పత్తిలో వచ్చేసి ఉంటాయి. అయితే మేజర్గా ప్రాబ్లమ్స్ వచ్చేది పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ ఒకటి, నల్లి ఒకటి, పిండి నల్లి ఒకటి, ఇది మేజర్గా వస్తూ ఉంటాయి అనమాట. ఇవన్నీ సమస్యలు మనకు ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకుంటేనే మొక్క మనం అనుకున్న విధంగా గ్రోత్ తీసుకువచ్చి అనుకున్న టైంకి మనం పంట దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ చీడపీడలు అనేది మనకి ఎక్కువ అటాకింగ్ జరగకుండా చూసుకోవాలన్నమాట. అవి అటాకింగ్ జరిగితే కనుక చాలా వరకు మొక్క ఎదుగుదల లోపించి రోగ నిరోధక శక్తి కూడా చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చీడపీడలు అనేది పూర్తిగా మనకు మొక్కని పీల్ చేస్తాయి కాబట్టి మొక్క చాలా వరకు డల్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అంతవరకు వెయిట్ చేయకండి, ఖచ్చితంగా కొద్దో గొప్ప ఉన్నప్పుడే స్ప్రే చేసుకోండి. అప్పుడైతేనే మనకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే prevention is more than better అని చెప్పేసి మనం అనుకుంటాం కదా. కాబట్టి ఖచ్చితంగా అది రాకుండా ముందుగానే మనం ముందు ముందుగా స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితాలు అయితే ఉండడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం పత్తిలో స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే 8 నుంచి 10 రోజుల దశ వరకు మాత్రం ఎలాంటి స్ప్రే అయితే చేయవద్దు. 8 నుంచి 10 రోజులు అంటే ఒక స్ప్రేకి ఒక స్ప్రేకి గ్యాప్ 8 నుంచి 10 రోజులు ఖచ్చితంగా పెట్టుకోండి. అంతకుమించి 12 రోజుల దాకా కూడా పెట్టినా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. అంతలోపు ఏదైనా వాతావరణం వల్ల మనకి ఎక్కువ శాతం డ్యామేజ్ జరుగుతుంది అనుకుంటే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. అయితే మనం ఇప్పుడు స్ప్రే చేసే మందుల గురించి తెలియజేస్తాను. అదేవిధంగా మనం పంట కూడా ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఒకసారి పంట కూడా చూడండి మీరు. అదేవిధంగా నేను స్ప్రే చేసిన మందులు ఖచ్చితంగా మీకు వారం తర్వాత రిజల్ట్ కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. కాబట్టి ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం ఏదైనా సరే చేసే పని ఎప్పుడైనా సరే నేను చేసేదైనా సరే ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పటికి ఎలా ఉంది అప్పటికి ఎలా ఉంది మొక్క అనేది డేట్స్ వైజ్ కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్తుంటాం. కాబట్టి పూర్తిగా వీడియో చూస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి మన పంట చూపిస్తానండి, తర్వాత మీకు స్ప్రే చేసే మందుల గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. ఇదే ఫ్రెండ్స్ మన పత్తి పంట చూసుకుంటే కనుక మనం మే 15వ తారీఖు నాటింది. ఇది మనకు కరెక్ట్గా ఇప్పుడు 25 రోజుల దశ అయితే కావస్తుందన్నమాట. ఇది మనం దీంట్లో ఫస్ట్ స్ప్రేగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. అవి ఏం స్ప్రే చేస్తాను కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఒకసారి పంట మొత్తం చూడండి అనమాట ఏ విధంగా ఉందనేది. ఒక 10 రోజుల క్రితం మనం మే లాస్ట్లో మే 30వ తారీఖున మనం గడ్డి మందులు దీంట్లో స్ప్రే చేయడం అయితే జరిగింది. మీకు ఆ వీడియో కూడా పెట్టాను నేను. గడ్డి మందులు స్ప్రే చేసిన తర్వాత మనము ఈ అరకలు తోలడం జరిగింది. అదేవిధంగా కలుపులు కూడా పూర్తిగా ఎక్కడ ఉన్న కలుపు కూడా పూర్తిగా తీయించడం జరిగింది అనమాట. గడ్డి మందులు స్ప్రే చేసిన తర్వాత కలుపు చాలా వరకు మనకు మొత్తం పోయిందనమాట. కలుపు అనేది అది ఎక్కడో ఉన్నది పూర్తిగా తీయించడం అయితే జరిగింది. అయితే రీసెంట్గా నిన్న వర్షం అయితే కురిసిందనమాట, మనకు వర్షం పడింది. అయితే పై పదును వరకు మాత్రం మారింది, కానీ లోపల మాత్రం మనకు పదును అనేది బాగుందనమాట. ఒకసారి చూడండి మీరు, లోపలైతే పదును బాగుంది. కాబట్టి ఈ విధంగా పదును ఉన్నప్పుడే మనం స్ప్రే చేసుకుంటేనే మందులు బాగా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే మన పంట ఇప్పుడు ఈ విధమైన దశలో అయితే ఉంది అనమాట. మనకు 25 రోజుల దశ ఇది. చూసుకుంటే మనకు సాంకేత అనే విత్తనం అనమాట. ఇది చూసుకుంటే మనకు మొక్క ఈ విధంగా అయితే ఉంది. అయితే మనకు మేజర్గా వచ్చేది ఇప్పుడు ఎక్కువ శాతం పేనుబంక, పచ్చదోమ లాంటివి మనకు ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి అనమాట. ఇప్పుడు వెనకాల చూసుకుంటే కనుక కొద్ది వరకు పేనుబంక అనేది మనకు కనిపిస్తూ ఉంది మన పంటలో చూసుకుంటే కనుక. కాబట్టి పత్తిలో స్ప్రే చేసుకోవాలనుకుంటే 20 రోజులు దాటిన తర్వాత స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఓవరాల్గా మన పంట చూసుకుంటే కనుక ఇప్పుడు మనం దీంట్లో మొదటి స్ప్రే చేస్తాము. అదేవిధంగా ఎరువులు అయితే పెట్టలేదు దీంట్లో మనము. ఎరువులు మేబీ పెడితే పెడతా, లేకపోతే లేదు. ఎందుకంటే గత మనము పోయిన సంవత్సరం దీంట్లో మిరప అనేది సాగు చేయడం జరిగింది కాబట్టి ఎరువులు పెద్దగా పెట్టకపోవచ్చు. ఎందుకంటే మిరప సాగు చేసిన పొలంలో మనము పెద్దగా ఎరువులు పెట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. మనం అప్పుడు వేసిన ఎరువులు ఎక్కువ శాతం ఉంటాయి కాబట్టి అవే ఇప్పుడు వినియోగించుకుంటాయి. అదేవిధంగా మనకు పెట్టుబడి కూడా తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. మేబీ ఏదైనా మొక్క ఎదుగుదల లోపించినప్పుడు మాత్రమే మనం ఎరువులు వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంతకుమించి వేయాల్సిన అవసరం అయితే లేదు మిరప వేసిన పొలంలో చూసుకుంటే కనుక. లేదు బలం తక్కువ ఉన్న నేలలో అయితే కనుక ఖచ్చితంగా వేసుకోండి, ఎరువులు అయితే వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ ఎరువులు ఏం వేయాలి మొదటి దఫా ఎరువులను కూడా తర్వాత వీడియోలో మీకు తెలియజేస్తాను అనమాట. ఇది మనం ఓవరాల్గా మన పంట చూసుకుంటే కనుక ఈ విధమైన దశలో ఉంది. ఈ విధమైన దశలో మనము మొదటి స్ప్రేగా మందులు స్ప్రే చేస్తాము. ఈ మందుల యొక్క రిజల్ట్ కూడా మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఒకసారి మనం స్ప్రే చేసే మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను రండి. ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము స్ప్రే చేస్తున్న మందులు, మొదటి పిచికారిగా స్ప్రే చేస్తున్న మందులు చూసుకుంటే కనుక ఇది వచ్చేసి వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు జేటీ అగ్రిటెక్ the Lyca అనమాట. ఇది ఒక కాటన్ స్పెషల్ అయితే చెప్పొచ్చు. ఇది దీని గురించి ప్రత్యేకించి రైతులకి పరిచయం చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే గత సంవత్సరం చాలా మంది రైతులు వాడారు. దీని యొక్క రిజల్ట్ కూడా చాలా మందికి తెలుసు రైతులకి, ఇది ఎక్సలెంట్గా వర్క్ అవుతుందని చెప్పేసి. కాబట్టి కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం దీని గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది మనకు జేటీ అగ్రిటెక్ the Lyca అనమాట. ఇది ఒక కాటన్ స్పెషల్. ఇది అన్ని రకాల రసం పీల్చి పురుగుల నివారణ కంటే పత్తిలో మనము పేనుబంక అయినా సరే, పచ్చదోమ, తెల్లదోమ, మైట్స్, ఈ నల్లి అయినా సరే, అదేవిధంగా మొక్క మంచి గ్రోత్ రావడానికి, మంచి గ్రీనిష్గా రావడానికి, మొక్క మంచి ఎదుగుదలకు చాలా వరకు దోహదపడుతుంది అనమాట. ఇది ఒక బెస్ట్ ప్రోడక్ట్. మనం కాటన్లో స్ప్రే చేసుకోవడానికి అన్ని రకాలుగా ఆల్ ఇన్ వన్గా ఒకటే ప్రోడక్టే పనిచేస్తుంది అనమాట. మనము ఓన్లీ మనం దీంట్లో వాడుకోవాలని చెప్పేసి అనుకుంటే మనకు ఒక న్యూట్రియన్స్ తప్ప మిగతా ఏవి కూడా దీని గురించి దీంట్లో కాంబినేషన్గా వాడాల్సిన అవసరం అయితే లేదనమాట మనము. కాబట్టి ఇది అన్ని రకాల రసం పీల్చు కీటకాలకి సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు మొక్క మంచి గ్రోత్ వస్తుంది, గ్రీనిష్గా వస్తుంది, మంచి ఎదుగుదల రావడానికి చాలా వరకు దోహదపడుతుంది అనమాట మనకి. ఇది లైకా అనేది మనకు జేటీ అగ్రిటెక్. ఇది చాలా మంది రైతులు గత సంవత్సరం వాడిన రైతులకైతే తెలుసు దీని గురించి. ఇది ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. 100 నుంచి 120 లీటర్ల నీటిలో వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. పత్తి నాటినా మనము ఒక 20 నుంచి 30 రోజుల అప్పుడు ఆ మధ్యలో రోజులు స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. 30 రోజుల తర్వాత కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం 20 రోజుల నుంచి మనకు 50 రోజుల పత్తి వరకు కూడా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మొదటి పిచికారి స్ప్రే చేసుకోవాలని రైతులు అయితే కనుక ఒక 25 రోజుల నుంచి స్ప్రే చేసుకుంటే చాలు, మంచి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకు లైకా అనేది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులు స్ప్రే చేసుకోవాలని చెప్పి అనుకుంటే మొదటి పిచికారిగా ఈ మందును కూడా స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎలాంటి మందులు వేరే కాంబినేషన్లో కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదు. బయట మనం ఈ పేనుబంక కానీ గ్రోత్ కానీ చెప్పేసి పచ్చదోమకి ఇట్లా విడివిడిగా తీసుకుంటే ఎక్కువ శాతం మనకు బటన్ ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక్క మందుతోనే అన్ని రకాల కీటకాలను సమర్థంగా నివారించుకోవచ్చు. మొక్క మంచి ఎదుగుదల వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, మంచి గ్రీనిష్గా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు తర్వాత వీడియోలో కూడా దీనికి రిజల్ట్ కూడా ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఖచ్చితంగా మనకు 5 నుంచి 6 రోజుల తర్వాత మనకు రిజల్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనం స్ప్రే చేసిన తర్వాత కూడా ఎక్కువ రోజులు మన పంటలో ఈ పచ్చదోమ కానీ, ఈ తెల్లదోమ కానీ, పేనుబంక లాంటివి కూడా రాకుండా ఉండడానికి, ఎక్కువ రోజులు కూడా ఆపడానికి కూడా, కంట్రోల్ చేయడానికి కూడా చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే మనం కొన్ని మందులు స్ప్రే చేసిన వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది. ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఒక 7-8 రోజులకే మళ్ళీ ఆ సెకండ్ పేస్ట్ అనేది మనకు అటాకింగ్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఉండదన్నమాట దీని యొక్క పనితనం అనేది. ఇది ఖచ్చితంగా మనకు రిజల్ట్ అనేది మనకు తొందరగా చూపిస్తుంది. అదేవిధంగా ఎక్కువ రోజులు ఆపుతుంది. అంత తొందరగా మనకి ఏవి సెకండ్ పేస్ట్ కూడా రావు. మనకు కనిపించినా కూడా అవి మొక్క పైన మనకు ఎలాంటి ఎఫెక్ట్ అనేది చేయవు అనమాట. ఇది కూడా దయచేసి అయితే గమనించారనమాట. కాబట్టి ఇప్పుడు మనం పత్తిలో అయితే కనుక మనం పత్తి నాటి 25 రోజులు అయింది కాబట్టి ఇప్పుడు మొదటి స్ప్రేగా ఈ లైకాన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కావాలంటే ఒక 5 రోజులు అయితే దీని యొక్క రిజల్ట్ కూడా కంప్లీట్గా నేను చూపిస్తాను. ఇది మనకు 2 ఎకరాలు కాబట్టి 250 ml రెండు తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ఇది చూసుకుంటే కనుక మనకు ప్రతిభ బయోటెక్ వాళ్ళది మనకు ఈ న్యూట్రియన్స్ అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. అయితే దీన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే మేజర్గా ఇది మనకు దీంట్లో అమైనో యాసిడ్స్ ఉంటాయి, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం అండ్ సల్ఫర్ ఉంటుంది. దాంతోపాటు మనకు అన్ని రకాల న్యూట్రియన్స్ కూడా ఉంటాయన్నమాట దీంట్లో మన కాంబినేషన్లో. అంటే మనకు జింక్ కానీ, మాంగనీసు, ఫెర్రస్, బోరాను అన్నీ కూడా తృతీయ పోషకాలు, ద్వితీయ పోషకాలు, ప్రథమ పోషకాలు 3 రకాలుగా ఉంటాయన్నమాట దీంట్లో మనకు. ప్రథమ పోషకాలు వచ్చేసి చూసుకుంటే కనుక మనకు దీంట్లో పొటాష్ అనేది ఉంటుందన్నమాట మేజర్గా. దీంట్లో ప్రథమ పోషకాల్లో ఒక పోషకము పొటాష్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది. దాంతోపాటు ద్వితీయ పోషకాల్లో మెగ్నీషియం అండ్ సల్ఫర్ రెండు ఉంటాయి ద్వితీయ పోషకాలు. దాంతోపాటు అమైనో యాసిడ్స్ ఉంటాయి. దాంతో పాటుగా మనకి ఇక్కడ ఈ ఫెర్రస్, మ్యాంగనీసు, జింకు, మనకు కాపరు, అదేవిధంగా మనకు బోరాన్, ఇవన్నీ కూడా మాలిబినము, బోరాన్, ఇవన్నీ కూడా మనకు తృతీయ పోషకాలు అంటారు, అంటే సూక్ష్మ పోషకాలు. కాబట్టి ఇన్ని విధాలుగా అన్ని రకాలుగా ఉంటుంది కాబట్టి బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పి దీన్ని తీసుకోవడం జరిగింది. కాస్ట్ కూడా మనకు తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకున్నాము. ఇది పెద్దగా ఉన్న పైర్లు అయితే కనుక ఎకరానికి 400 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు చిన్న పైర్లే కాబట్టి 250 గ్రాములు ఎకరానికి తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది అన్ని విధాలుగా మనకు తోడ్పడుతుంది. మనకు దీంట్లో మేజర్గా పొటాష్ చూసుకుంటే మనకు మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. మెగ్నీషియం వచ్చేసి మనకు మొక్కల్లో పత్రహరితాన్ని పెంచడానికి బాగా దోహదపడుతుంది. అంటే ఆకులు ఎర్రగా అయిపోయి మనకు చాలా వరకు ముడుచుకుపోయి ఉంటాయి కొంచెం ఎండల ప్రభావం వల్ల, అది మనకు మెగ్నీషియం డెఫిషియన్సీలో వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి. దాంతోపాటు సల్ఫర్ అనేది మనకు ఒక న్యూట్రిషన్గా దోహదపడుతుంది, మొక్కకు ఒక రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి. అదేవిధంగా మనకు ఒక తెగుల ఒక ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది అనమాట సల్ఫర్ అనేది మనకు. కాబట్టి మొక్కకు న్యూట్రిషన్ గాను ఫంగిసైడ్గా గాను, అదేవిధంగా మనకు మైట్స్ ఈ వాటి నల్లి జాతికి సంబంధించిన వాటిని కూడా సంహరించడానికి సల్ఫర్ అనేది దోహదపడుతుంది. కాబట్టి అదేవిధంగా అమినో యాసిడ్స్ అనేది మనకు మొక్కలో గ్రోత్ బాగా రావడానికి మనకు చాలా వరకు దోహదపడుతుంది, శాఖోత్పత్తిని పెంచడానికి అని చెప్పి దీన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ తృతీయ పోషకాలు మనకు తెలిసిందే, ఇక ఈ ferrous, manganese, zinc, copper, molybdenum, boron ఇవి వచ్చి చూసుకుంటే మనకు తృతీయ పోషకాలు మొక్కకు కావాల్సినవి. కాబట్టి ఇవన్నీ దీంట్లో కాంబినేషన్లో మొక్కకు సరిపడా ఎంతవరకు అయితే మొక్కకు అవసరమైతే అంత పర్సంటేజ్లో దీంట్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వస్తుందని చెప్పేసి దీన్ని మనకు 2 ఎకరాలు కలిపి 500 గ్రాములు తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. కాబట్టి లైకా కాంబినేషన్లో మీరు వేసుకోవాలనుకుంటే ఓన్లీ ఈ వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ కానీ, లేకపోతే మీరు ఈ మ్యాక్స్ అగ్రోమిన్ మ్యాక్స్ లాంటిది కానీ కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. లేదన్నా మనకి మా మొక్కలో న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఏది లేదనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ సింగిల్గా లైకాని మాత్రమే స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా మీకు రిప్లై అయితే ఇస్తాను. వీటి గురించి కావాలనుకుంటే న్యూట్రియంట్స్ అందించడం కూడా చాలా అవసరం కాబట్టి మొక్క ఎదుగుదల దశలో మనము న్యూట్రియంట్స్ అందించడం వల్ల మొక్క చాలా వరకు బలంగా ఎదగడానికి అవకాశం అయితే ఉంటుంది, వేరు వ్యవస్థ కూడా బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది.
మనము
వాతావరణం ఒడిదుడుకుల నుంచి కూడా తట్టుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఒక్కసారి ఎండ ఎక్కువ ఉంటుంది, సడన్గా వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ విధంగా వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి న్యూట్రియంట్స్ మనం అందించడం వల్ల మొక్క ఆ వాతావరణం ఒడిదుడుకుల నుంచి తట్టుకొని ముందుగా మంచి గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో మనం స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. వీటి గురించి రిజల్ట్ కూడా ఖచ్చితంగా 5 రోజుల తర్వాత మీకు వీడియో అయితే.
తీసి
ఇంకో విషయం ఏంటంటే మనకు ఈ జేటీ అగ్రిటెక్లోనే మనకు మొదటి స్ప్రేగా మనకు జేటీ స్టార్ అని చెప్పేసి కొత్తగా మందు అయితే వస్తూ ఉంది. కాకపోతే ఇంకా అది మనకు రాలేదనమాట, ఇంకా కొన్ని రోజులు టైం అయితే పట్టొచ్చు. అయితే ఇప్పుడు మనము ఈ 20 రోజులు దాటిన తర్వాత మొదటి స్ప్రే, ఇప్పుడు 20 రోజులు దాటిన పైర్లు అయితే కనుక మొదటి స్ప్రేగా దీన్ని అయితే స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కొంచెం వెనకాల నుంచి వేసిన వాళ్ళైతే కనుక మొదటి స్ప్రేగా మీరు ఖచ్చితంగా జేటీ స్టార్ అని చెప్పేసి వస్తూ ఉంటుంది, అది కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి దాన్ని స్ప్రే చేసుకోవచ్చు, అప్పుడున్న పరిస్థితులు మీకు మంచి ఫలితాలు అయితే ఉంటుంది. నేను దాని గురించి కూడా తర్వాత అది వచ్చిన తర్వాత కూడా దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. జేటీ స్టార్ అని చెప్పేసి ఇదే జేటీ అగ్రిటెక్లోనే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఫస్ట్ స్ప్రేగా మనకు జేటీ స్టార్ అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే మనకు అది అవైలబిలిటీ ఇప్పుడు మనకు లేదు కాబట్టి నేను ఇక 25 రోజులు అయింది కాబట్టి మనకు ఇదే అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విధంగా పైర్లు ఉంటే కనుక ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. లేదన్నా వెనకాల నుంచి చేసిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మొదటి స్ప్రేగా మీరు జేటీ స్టార్ అనేది వస్తుంది. మ్యాక్సిమం ఒక 10 రోజుల్లో, ఒక 5-10 రోజుల్లో రావచ్చు. అప్పుడు వచ్చినప్పుడు కనుక దాన్ని కూడా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత సెకండ్ స్ప్రేగా లైక్ అనేది స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా కంటిన్యూషన్గా దీంట్లోనే మందులు జేటీ అగ్రిటెక్లోనే వస్తూ ఉంటాయి. మన కాటన్కి సంబంధించి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటాయి. తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ వీడియో అయితే thanks for watching. Thank you very much.